ఆదిలాబాద్ జిల్లా ప్రింట్ మీడియా ప్రెస్ క్లబ్ లో జరిగిన ప్రెస్ మీట్ లో తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఆదివాసుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ధనసరి సీతక్క, సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు పటేల్ పాల్గొని సమావేశం హైదరాబాద్లో అంబేద్కర్ సచివాలయంలో జనవరి 10న 2025న జరుగుతుందని వెల్లడించారు. ఇక ఈ సమావేశంలో ఆదివాసుల సమస్యలు చర్చించాలని, వాటిని పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని గోడం గణేష్ కోరారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదివాసీలకు ఇచ్చిన హామీలను ఆదివాసీలకు ఇచ్చిన హామీలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదివాసీలకు ఇచ్చిన హామీలను జై ఆదివాసీ, జై ఆదివాసీ,
నిలబెట్టుకోవాలి. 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 జై ఆదివాసీ, జై ఆదివాసీ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు 10/1/2025 శుక్రవారం రోజున హైదరాబాద్లో బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఆదివాసీ సంఘాలతోటి, గోండ్వానా పంచాయతీ రాజ్ సెంటర్ ఉద్యోగ సంఘాలతోటి 2 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి ఆదివాసీ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులకు సిఎస్ శాంతికుమారి మేడంకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే 10/1/2025కు ఆ రోజు వాగ్దానం చేస్తే ఈరోజు 21/6/2025 అంటే 6 నెలలు గడిచిపోయింది. 5 నెలలు గడిచిపోయినా ఇప్పటి వరకు ఆదివాసుల సమస్యలు పరిష్కరించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు మీరు ఏవైతే ఆదివాసులు సాగు చేసుకుంటున్న పోడు భూములకు రిసర్వ్ చేసి పట్టాలు ఇస్తామన్నారు, కొమరం భీం స్టడీ సర్కిల్ను ఆదిలాబాద్లో ఏర్పాటు చేస్తామన్నారు, గోండ్వానా పంచాయతీ రాజ్ సెంటరు 120 భవనాలను వెంటనే మేము మంజూరు చేస్తున్నామన్నారు, ఆదివాసులపై పెట్టిన అక్రమ కేసులు ఏవైతున్నాయో వాటిని ఎత్తివేస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇవాళ ఎమ్మెల్యే కోటా కాకుండా ఐటీడీల ద్వారా మేము నిధులను కేటాయించి అందరికి ప్రతి ఒక్క ఆదివాసీ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా మేము చూస్తామని వెంటనే ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా వ్యవసాయ బావుల కోసం ఇవాళ సోలార్ పంప్ సెట్లను కూడా మంజూరు చేస్తున్నామన్నారు. అదేవిధంగా అంబేద్కర్ ఓవర్సీస్ కింద ఆదివాసీ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో ఇతర దేశాల వాళ్ళకు వెంటనే మేము నిధులు మంజూరు చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చడంలో మీరు పూర్తిగా విఫలమైనని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరే నిలబెట్టకపోతే ఇవాళ ఆదివాసీల పరిస్థితి ఏంటిదో మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఆ రోజు అంబేద్కర్ సచివాలయంలో 2 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఇప్పటికీ అతిగతి లేకుండా పోయింది కాబట్టి ఇవాళ ఆదివాసీలు మరొకసారి రోడ్డు మీదకి రావాల్సిన ఒక దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా మీరు 4 నెలలకు ఒకసారి ఆదివాసీ సంఘాలు గోండవాన పంచాయతీ రాజ్ సెంటర్ తోటి సమావేశం అవుతున్నారు, కానీ ఇంకా ఇవాళ 6వ నెల గడిచిపోయింది, కానీ ఇప్పటి వరకు ఆదివాసీలతో సమావేశం ఏర్పడగాలి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా అమలు కాలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు అన్నింటి కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ సంఘాల తరఫున మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.